స్త్రీలు కాళ్లకు వెండి పట్టీలు ఎందుకు ధరిస్తారో తెలుసా? బంగారం అంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం. ఒళ్ళంతా బంగారు ఆభరణాలు ధరించడానికి ఆడవాళ్ళు ఏ మాత్రం వెనుకాడరు. కానీ కాళ్ల పట్టీల విషయంలో మాత్రం బంగారం కాకుండా వెండిని మాత్రమే ఆడవాళ్ళు ధరిస్తారు. భారతీయ సంప్రదాయంలో మహిళలు వెండి పట్టీలు ధరించడం ఎప్పటి నుంచో పాటిస్తున్న ఆచారం. ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా చేతులు కాళ్లకు వెండి కంకణాలు, కడియాలు ధరించేవారు. వెండి యాంటీ మైక్రోబయల్ ఏజెంట్ గా పనిచేస్తుంది. వైరస్లు, బ్యాక్టీరియాలు శరీరంలోకి ప్రవేశించకుండా వెండి అడ్డుకుంటుంది. అలాగే గాయాలు త్వరగా తగ్గిపోవడంలో కూడా వెండి సహాయపడుతుంది. అందుకే వెండికి అంత విలువ. ఒకప్పుడు ఎక్కడికి వెళ్లాలన్నా కాలినడకనే వెళ్లాల్సి ఉండేది. పూర్వం రవాణా వ్యవస్థ అంత గొప్పగా ఉండేది కాదు. దీంతో మట్టి దారుల్లో ఎన్నో కిలోమీటర్లు నడవాల్సి ఉండేది. అప్పుడు వైరస్లు, బ్యాక్టీరియాలు శరీరంలోకి ప్రవేశించకుండా వెండిని కాళ్ళ కంకణాలుగా ధరించేవాళ్ళు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నిల్చుని ఎక్కువ పని చేయడం వల్ల మహిళలకు ఎక్కువగా పాదాల్లో నొప్పి వస్తుంది. వెండి రక్త ప్రసరణను సులభతరం చేయడంలో నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. అందుకే మహిళలు వెండి పట్టీలను ధరిస్తుంటారు. అయితే ఈ కాలంలో సిమెంట్ రోడ్లు, వాహనాలు రావడంతో వెండి వాడకం తగ్గిపోతూ వస్తుంది. అయినా ఇప్పటికీ మన దేశంలో కాళ్లకు వెండి పట్టీలను ధరించాలనే ఆచారం పాటించే వాళ్ళు చాలా మంది మన దేశంలో ఉన్నారు.